జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వెలుగు ఉద్యోగుల ఆందోళన. ప్రభుత్వ తీరుకు నిరసనగా 3 రోజుల పాటు నిరాహార దీక్ష. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. 3 సంవత్సరాల కాలపరిమితి సర్కులర్ రద్దు చేసి 6 నెలల బకాయి జీతాలు వెంటనే చెల్లించాలని డిమాండ్.
పని భారాన్ని తగ్గించాలి. జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. బకాయి పడ్డ వేతనాలు వెంటనే విడుదల చేయాలి. 6 నెలల వేతనాలు విడుదల చేయాలి.
3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి. ప్రభుత్వ వైఖరి దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గం.
ఐక్యత, వర్ధిల్లాలి వివోఏల ఐక్యత, వర్ధిల్లాలి వివోఏల ఐక్యత. జిందాబాద్.
సరే అమ్మా, రాస్తారు ఎట్రా తల్లి. ఓయ్ పాప,
మీకు స్లోగన్స్ పేపర్స్ ఇచ్చారా? మీకు స్లోగన్స్ పేపర్స్
వెలుగు యూనియన్ అధ్యక్షురాలు పి అపర్ణ. మాకు చాలా కాలం నుంచి మాకు చాలా ధర్నాలు చేస్తూ ఉంటున్నాం. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని వివోఏలు మాత్రం ప్రభుత్వాన్ని గుర్తించట్లేదు. చాలా విధంగా ధర్నాలు చేస్తూ ఉంటాం. గతంలో విజయవాడలో చేసాం, 12వ తేదీన, 12వ తేదీన, 12 నెలల 6వ తేదీన ధర్నాలు చేసాము. అయినా సరే సీఈఓ గారు పిలుపునిస్తున్నారు కూడా అప్పుడు కూడా మాకు వివోఏలకి ఎటువంటి బాధ్యత అనేది మాకు ఏమి చెప్పట్లేదు. అలాగే మాకు 6 నెలలు బట్టి జీతాలు రావట్లేదు. అయినా సరే మాకు పని భారాన్ని బాగా పెడుతున్నారు. ఏపీఎంలు కానీ, సీసీలు కానీ, ఆ సర్పంచ్, పీడీ గారు అందరూ కూడా పని ఒత్తిడి మాత్రం పెంచుతున్నారు. కానీ మా జీతాలు మాత్రం ఎటువంటి మాత్రం గుర్తించడం జరగట్లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. చాలా చాలా జీతాలు చూస్తే, ఖర్చులు చూస్తే చాలా భారంగా పెరిగిపోయి, కానీ మాకు జీతాలు మాత్రం రెగ్యులర్ రాలేదు. మా కోరిక ఒకటేనండి, మా కాల పరిమితి రద్దు చేయాలని కోరుతున్నాము. అలాగే ప్రతి నెల మిగతా ప్రభుత్వ ఉద్యోగులకి ఎలాగైతే జీతాలు పడుతున్నాయో, ప్రతి అకౌంట్లో ఎలాగైతే పడుతున్నాయో, మమ్మల్ని కూడా వివోఏలు గుర్తించి ప్రతి నెల కూడా మా అకౌంట్లో డబ్బులు వేస్తారని మేము కోరుచున్నాము. అలాగే మాకు 8,000 రూపాయలు చాలట్లేదు. గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తానని జీతం ఇస్తానని భరోసా ఇచ్చింది. కానీ గత ప్రభుత్వం కూడా 8,000 జీతం ఇస్తుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన దాకా 2 నెలలు పడ్డాయి. మిగతా నెల నుంచి కూడా మాకు 6 నెలలు బట్టి జీతాలు పడలేదు. మరి ఈ 2 నెలలు పోతే మాకు 7 నెలల జీతం అనేది పూర్తి స్థాయిలో అనేది అయిపోయింది. కానీ ప్రభుత్వం మాత్రం మాకు ఆ జీతాలు మాత్రం వేయలేదు. దయించి చెప్తున్నాం, కూటమి ప్రభుత్వానికి ఒకటే ఉద్దేశం చెప్తున్నాం. మా వేరు కొని ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకున్నాము. మా వివోలు అందరూ కూడా రాష్ట్రం మొత్తంగా 28, 28 వేలు వివోఏలు ఉన్నాము. అందరూ కూడా గుర్తించి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చాము. మాకు న్యాయం జరిపించాలని ప్రభుత్వాన్ని మనసారా మేము కోరుకుంటాము. లేదంటే మా తల్లి పిల్లలు చాలా భారీ ఎత్తున వివోలు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలా చేయకంటే ఈ ప్రభుత్వం మంచిగా నడవాలనుకుంటే మా వివోలు ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్లి మా రెగ్యులర్గా జీతం పడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. పి అపర్ణ, వెలుగు వివో అధ్యక్షురాలు.